నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు వెంకటపాలెం ఈ రోడ్డు చూద్దాం. వెంకటపాలెం గుండా వెళ్ళే అమరావతి రాజధాని కలుపుకుంటూ వెళ్ళే హైవే రోడ్డు చూద్దాం. అంటే చిన్నకాకా నుండి గొల్లపూడి వరకు వెళ్ళిపోతుంది అన్నమాట రోడ్డు. ఈ కనిపించే వంతెన వెంకటపాలెం ఫ్లైఓవర్ కింద లెక్క అనమాట. ఇటు నుంచి గొల్లపూడి దాకా వెళ్ళిపోతుంది హైవే రోడ్డు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. ఎడం చేపు తిరిగితే మందడం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ కూడా చిన్న చిన్న పనులు జరుగుతున్నాయి చూడండి. ఈ బ్రిడ్జి పనులు దాదాపుగా పూర్తి అయిపోయినాయి. కొన్ని పనులు జరుగుతున్నాయి అన్నమాట ఈ ప్రాంతంలో. పైనుంచి కొన్ని చిన్న చిన్న వాహనాలు వెళ్తున్నాయని చెప్తున్నారు ఇక్కడ. వెంకటపాలెం హైవే రోడ్డు ప్రక్కనే సర్వీస్ రోడ్డుని వెళ్తున్నాం చూడండి. ఇదంతా వెంకటపాలెం గ్రామం. ఆ చివరి నుంచి లెఫ్ట్ ఎడంచేయి తీసుకున్నట్లయితే మనం మందడం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. అంటే అమరావతి రాజధాని వెళ్ళే బస్ రూట్ వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మనం ఇలా వెళ్ళిపోతే వెంకటపాలెం వెళ్ళిపోవచ్చు. వెంకటేశ్వర స్వామి సన్నిధి వెంకటపాలెం ఉంది కదా, అటు వెళ్ళిపోవచ్చు. అంటే సీడ్ యాక్సెస్ రోడ్డుకి కలుస్తుంది అనమాట ఈ రోడ్డు. డైరెక్ట్గా సీడ్ యాక్సెస్ రోడ్డు E3 road ఉంది కదా అమరావతి రాజధానిలో, దాన్ని కలుపుతారనమాట ఈ రోడ్ని. ఈ బస్సు మందడం వెళ్ళిపోతుంది. విజయవాడ నుంచి ఎర్రబాలెం మీదుగా ఇటుగా మందడం వెళ్ళిపోతుంది చూడండి. ఎడంచేయి తీసుకుంటే మందడం దాటాక అమరావతి రాజధాని వెళ్ళిపోతుంది. అంటే వెలగపూడి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. ఇప్పుడు మనం వెంకటపాలెం మీదుగా నేషనల్ హైవే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డుగా వెళ్తున్నాం. మనం వెళ్తుంది సర్వీస్ రోడ్డు. పైన రహదారి సర్వీస్ రోడ్డు కూడా ఆధునీకరణ చేశారు చూడండి. చిన్న చిన్న పనులు తప్ప దాదాపుగా 95% పనులు పూర్తి అయిపోయినాయి. అక్కడక్కడ లింకేజీ రోడ్లు తప్ప దాదాపుగా రోడ్డు అంతా పూర్తి అయిపోయిందని చెప్తున్నారు ఇక్కడ. ఈ వెంకటపాలెం విశేషం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా హైవే కోసం ఏర్పాటు చేశారు టోల్ ప్లాజా. పెద్దదైన టోల్ ప్లాజా వాహనాల కోసం. రాజధాని ఇటుగా వెళ్తాయి కదా చాలా వాహనాలు, వాటి కోసం ఇటీవల కాలంలో కొత్తగా నిర్మాణం చేశారు వెంకటపాలెం టోల్ ప్లాజా. అమరావతి రాజధాని వాసుల కోసం ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు చూడండి. చాలా లైన్లు మనకు కనిపిస్తాయి. అమరావతి టోల్ ప్లాజా వెంకటపాలెంలో మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్తే వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళిపోవచ్చు. E3 రోడ్డుకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ రోడ్డు అమరావతి పెద్ద రోడ్డు అయినా E3 రోడ్డుకి వెళ్ళిపోతుంది అనమాట.
చిన్న చిన్న మైనర్ వర్కులు తప్ప దాదాపు అన్నీ పూర్తి అని చెప్తున్నారు. అక్కడక్కడ కొన్ని లింకులు కలిపే పనులే ఉన్నాయని చెప్తున్నారు. ఈ నేషనల్ హైవే అంటే విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు అనమాట. ఇది గుంటూరు జిల్లా చిన్నకాకా నుండి విజయవాడ గొల్లపూడి వరకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ పక్కన షైన్ బోర్డులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు పూర్తిగా. ఈ విధంగా ద్విచక్ర వాహనాలు, కార్లు వెళ్ళిపోతున్నాయి పైకి. ఇక్కడ నుంచి నిడమర్రు నుంచి డైరెక్ట్గా అంటే చిన్నకాకాని నిడమర్రు నుంచి వెంకటపాలెం E3 road వరకు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అక్కడ నుంచి విజయవాడ కృష్ణానది ప్రత్యేకంగా బ్యారేజీ కూడా అక్కడ కూడా లింకు కలిపారని చెప్తున్నారు. అటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఒక లైను. వచ్చే కొన్ని నెలల్లో పూర్తిగా ఈ రోడ్డుని పనులు పూర్తి చేసిన తర్వాత రోడ్డు మీదుగా రాకపోకలు సాగిస్తారని చెప్తున్నారు. వచ్చే డిసెంబర్ లోపు ఇది పూర్తి అవుతుందని అంచనా వేస్తున్నారు. అంటే చిన్న చిన్న ఇలా ఈ విధంగా జాయింట్లు చేస్తున్నారు చూడండి. అక్కడక్కడ చిన్న చిన్న మేజర్ పనులు ఉన్నాయి, చిన్న చిన్న మైనర్ పనులే ఉన్నాయన్నమాట. ఈ పనులు అన్నీ లింకు కలిపే పనులు, రోడ్డు లింకులు కలిపే పనులు పూర్తయినట్లయితే ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. అప్పుడు NH 16 నుంచి అంటే చిన్నకాకాని కాజ నుంచి NH 16 ఉంది కదా, అక్కడ నుంచి ఈ నేషనల్ హైవే లింక్ కలుస్తుందన్నమాట. అటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి విజయవాడ వెళ్లకుండానే చిన్నకాకాని, కాజా, చిన్నకాకాని, నిడమర్రు, వెంకటపాలెం బ్రిడ్జి మీదుగా గొల్లపూడి, గొల్లపూడి నుంచి గన్నవరం, అటు నుంచి హైదరాబాద్ రోడ్డు వెళ్ళిపోవచ్చు అనమాట. పెద్దదైన రోడ్డు మనం చూస్తున్నాం. విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు అంటారు ఇది. పైనుంచి చూడండి, ఇవన్నీ రిపేరీలు అన్నీ క్లియర్ చేసేసారు, ఎలాంటి ఇబ్బందులు లేవు. పైనుంచి కూడా వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. అయితే అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న రోడ్డు లింకేజీలు ఉండే కాబట్టి తాత్కాలికంగా కొన్ని వాహనాలు మాత్రమే పోనిస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానికి, అమరావతి రాజధానిలో నివసించే వారందరికీ కూడా ఇతర గ్రామాలకి లింకు కలిపే విధంగా ఈ వెంకటపాలెం విజయవాడ పశ్చిమ బైపాస్ ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. దీనివల్ల ఏంటంటే విజయవాడ, కృష్ణా జిల్లా వారికి, ఎన్టీఆర్ జిల్లా వారికి, గుంటూరు జిల్లా వారికి, పల్నాడు వారికి అందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుందని, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా త్వరితగతిన హైదరాబాద్ వెళ్ళిపోవచ్చని, అదేవిధంగా గన్నవరం కూడా వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి స్థాయిలోకి ఈ హైవే రోడ్ని ప్రారంభం చేస్తారని చెప్తున్నారు తాత్కాలికంగా. చూడండి, అది సీడ్ యాక్సిస్ రోడ్ అనమాట. ఇటుగా మనం ఎడం చేయి వెళ్తే వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళిపోవచ్చు, కారు వెళ్తుంది కదా. ఇటుగా వెళ్తే వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోవచ్చు. ఈ బ్రిడ్జి నుంచి మనం విజయవాడ కృష్ణానది మీద బ్రిడ్జికి లింకు కలుపుతారనమాట. వెంకటపాలెంలో బైపాస్ రోడ్డు మనం చూస్తున్నాం.